హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ పునుగుల రెసిపీ అండి. పునుగులు అంటే మామూలు పునుగులు కాదండి, స్పాంజ్లా దూదిలా ఉంటాయి. చూడండి ఎట్లా ఉన్నాయో, చాలా స్పాంజీగా ఇట్లా పునుగులు చేసుకోవచ్చు ఇంట్లోనే. అది కూడా మినపప్పుతోటి. ఎలాగో ఏంటో చూపిస్తాను రండి. మరి ఉత్త మినపప్పు ఒకటి ఉంటే చాలండి, ఈ టేస్టీ పునుగులను వేసుకోవచ్చు. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా కప్పు మినపప్పు తీసుకొని తగినంత వాటర్ వేసుకోవాలి. ఇవి మినపగుళ్ళండి. ఒక వన్ అవరు నానితే సరిపోతుంది, ఎక్కువసేపు నానాల్సిన పని అయితే లేదు. వన్ అవర్కి పప్పు అంతా కూడా నానిపోతుంది. పప్పు శుభ్రంగా కడుక్కొని పప్పు గంట సేపు నానబెట్టేసుకోవాలి. చూడండి, గంట తర్వాత పప్పు అంతా కూడా శుభ్రంగా నానిపోయింది. ఈ గుండెపప్పు కదండి, ఊరికే నానిపోతుంది. ఇప్పుడు పప్పు అంతా కూడా వాడ్చుకుంటూ, అంటే వాటర్ లేకుండా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులో రెండించుల వరకు అల్లం, కల్లుప్పు కొంచెం యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనం గారెల పిండిలా గట్టిగా కాకుండా ఇడ్లీ పిండిలాగా స్మూత్గా ఆడుకోవాలి. అవసరమైతే కాస్తంత జస్ట్ వాటర్ చల్లుకున్న ఇబ్బంది ఏం లేదండి. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో, అలాగే ఫ్లఫీగా కూడా ఉంటుంది. మనం కొంచెం ఆడిన తర్వాత జర్కిచ్చుకుంటూ ఆడాలి. చూసారు కదా, ఇప్పుడు ఈ పిండి మిశ్రమం అంతా కూడా గిన్నెలో తీసుకొని మీడియం సైజ్ ఉల్లిపాయలు రెండు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల మిశ్రమం అంతా కూడా పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇందులో మనం తినే సోడా వేయాల్సిన పని లేదండి. బాగా కలిపేటప్పుడు దమ్మించుకుంటూ కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఉల్లిపాయలు బాగా కలుపుకున్నాక కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇలా కొత్తిమీర కూడా వేసుకున్నాక బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇట్లాగ మనకి చూసారు కదా, రౌండ్గా వస్తుంది కదా, ఈ షేప్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు నూనె బాగా కాగిన తర్వాత రౌండ్గా వేసుకోవాలి. మినప పునుగులు అనేవి చాలా బాగుంటాయి. గారెలు తినటానికి కొంతమంది ఇష్టపడరు కదా, కానీ ఇట్లా వేశారు అంటే ఇక లొట్టలు వేసుకొని తినాల్సిందే. పునుగులు అంటే పునుగులు కాదు, చాలా టేస్టీగా ఉంటాయి, పైగా చాలా హెల్దీ కూడా. ఎదిగే పిల్లలకు ఇట్లాగా పునుగులు చేసి రొటీన్గా పెడతా ఉన్నారనుకోండి, చాలా హెల్దీ. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేశారనుకోండి, నేను పెట్టే వీడియో అనేది మరికొంతమందికి ఫార్వర్డ్ అవుతుంది. Thank you for watching, thank you for your support. ఇంతేనండి, పునుగులన్నీ కూడా మనము క్రిస్పీగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. చూసారుగా ఎంత బాగున్నాయో, తినటానికి కూడా అంతే రుచిగా ఉంటాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఏ పిండితో వేసామో చెప్పకుండా ఫ్యామిలీ మెంబర్స్కి ఇలా వేసి పెట్టేసేయండి, వాళ్ళని కనిపెట్టమనండి. చూసారు కదా, చాలా టేస్టీ అండ్ సింపుల్గా వేసుకునే ఈ పునుగులు అనేవి ఒకసారి ట్రై చేయండి. మినప్పప్పు ఒకటి ఉంటే చాలండి, చాలా సింపుల్గా వేసుకోవచ్చు. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. చూడండి ఎంత ఫ్లఫీగా ఉంటాయో ఈ పునుగులు అనేవి. పల్లీ చట్నీతో చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత ఫ్లఫీగా ఉందో, అంతే స్మూత్నెస్గా కూడా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. Thank you for watching, thank you for your support. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.